Hi teachers, welcome to your Guru channel. My dear teachers, ఈ విద్యా సంవత్సరం నుంచి వచ్చిన కొత్తగా మార్పులు ఏమిటని చూసినట్లయితే, education management system director of school education సంబంధించిన జనరల్గా మనం ఇది స్టూడెంట్ ఇన్ఫో వెబ్సైట్ అంటాం. ఈ వెబ్సైట్లో మనం లాగిన్ అయ్యి స్కూల్ క్రెడెన్షియల్స్ ఫిల్ చేసి లాగిన్ అయ్యి మనం అడ్మిషన్స్ కానీ విత్డ్రాల్ కానీ అంటే ట్రాన్స్ఫర్ సర్టిఫికేట్ ఇవ్వడం కానీ ఇటువంటి అన్ని చేస్తుంటాం. కానీ ఈ విద్యా సంవత్సరం నుంచి మనం ఈ స్టూడెంట్ ఇన్ఫో వెబ్సైట్ అనేది పనిచేయదు. దీని స్థానంలో మనం ఈ డేటా అంతా ఎక్కడికి వెళ్ళిందంటే udise plus పోర్టల్లోకి వెళ్ళింది. యూడైస్ పోర్టల్లో మాత్రమే మనం డైరెక్ట్గా ఈ స్టూడెంట్స్ ఎన్రోల్మెంట్ కానీ టీసీ ఇవ్వడం కానీ ఇవన్నీ కూడా చేయవలసిన పని ఉన్నది. అందుకే చూడండి, ఈ student info website site open చేయగానే మనకు ఒక నోట్ అని కనిపిస్తుంది. From the FY 2024-25 students data shall only be entered from class pre primary to class 12th in UDISE plus portal only. Click here for detail information అంటున్నాడు. అంటే ప్రీ ప్రైమరీ నుంచి 12th class వరకు ఉండే స్టూడెంట్స్ అందరినీ కూడా మనం ఒక ఆన్లైన్లో టీసీ ఇవ్వాలన్నా, ఆన్లైన్లో అడ్మిట్ చేసుకుని మన స్కూల్ స్ట్రెంత్ని చూసుకోవాలన్నా సరే అన్నీ కూడా యూడైస్ పోర్టల్లో మాత్రమే చేయాలి. ఇక స్టూడెంట్ ఇన్ఫో వెబ్సైట్లో ఆ విధానం లేదు. అది ఉందో లేదో కూడా ఇప్పుడు నేను లాగిన్ అయ్యి మీకు చూపించడం జరుగుతుంది, మీరు అబ్జర్వ్ చేయండి. ఇక దీనికి సంబంధించిన ఒక PDF form download అవ్వాలంటే క్లిక్ here అన్న చూసారా, ఇక్కడ క్లిక్ చేసినట్టయితే ఇది డౌన్లోడ్ అవుతుంది. My dear teachers, నా వీడియో నా ఈ ఛానల్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అదేవిధంగా నా వీడియోపై కామెంట్ చేయండి. నా ఛానల్ ఇప్పటివరకు కూడా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇక వీడియోలోకి వద్దాం. ఒకసారి ఈ చైల్డ్ ఇన్ఫో వెబ్సైట్లో లాగిన్ అయ్యి చూద్దాం. లాగిన్ అయ్యి చూసినట్టయితే ఆ ఆప్షన్స్ ఉన్నాయా లేదా అనేది చూద్దాం. లాగిన్ క్రెడెన్షియల్స్ ఫిల్ చేసి లాగిన్ అవుతున్నాను. లాగిన్ అయినప్పుడు మనకు పోర్టల్ ఈ విధంగా కనిపిస్తుంది. మీ అందరికీ తెలుసు, హోమ్ పేజ్ ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ చూడండి, లెఫ్ట్ సైడ్ కార్నర్లో చూసినట్లయితే సిసిఈ మార్క్స్ ఉన్నాయి, కానీ అడ్మిషన్ ఎగ్జిట్ కానీ చూసినట్లయితే ఇక్కడ ఆప్షన్స్ ఏమీ లేవు. స్టూడెంట్స్ ఇన్యాక్టివ్ యాక్టివ్ మాత్రం ఉంది. ఇన్యాక్టివ్గా ఉండే వాళ్ళని యాక్టివ్గా మార్చుకోవడానికి ఇది దీని మీద క్లిక్ చేసినప్పుడు కేవలం మనకి ఇక్కడ స్టూడెంట్ యొక్క ఆధార్ని కానీ చైల్డ్ ఐడి కానీ ఇచ్చి ఇన్యాక్టివ్లో ఉండే స్టూడెంట్ని యాక్టివ్గా మనం మార్చడానికి ఉపయోగం. అంటే ఈ డేటా అంతా కూడా యూడైస్ పోర్టల్కి డంప్ అయిపోవడం జరిగింది. కాబట్టి ఇక్కడ మనం ఎటువంటి అడ్మిషన్స్ యాక్టివిటీని కానీ ఎగ్జిట్ యాక్టివిటీస్ని కానీ మనం చేయలేము. కాబట్టి తప్పనిసరిగా మనం యూడైస్ పోర్టల్లో మాత్రమే చేయాలి. అది ఏ విధంగా చేయాలి అనేది చూద్దాం. నేను యూడైస్ పోర్టల్లో లాగిన్ క్రెడెన్షియల్స్ ఫిల్ చేసి లాగిన్ అవుతున్నాను.
UDISE plus portal main page ఈ విధంగా మనకు కనిపిస్తుంది. మీరు ఈ udise plus సంబంధించిన వెబ్ లింక్ నా యొక్క డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, దాన్ని యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, స్టూడెంట్ మాడ్యూల్ అనేది, దీంట్లో మీ స్టేట్ని సెలెక్ట్ చేసుకుంటారు. స్టేట్ని సెలెక్ట్ చేసుకుని గో మీద క్లిక్ చేయాలి. గో మీద క్లిక్ చేసినప్పుడు లాగిన్ క్రెడెన్షియల్స్ అవుతుంది, అడుగుతుంది. ఈ లాగిన్ క్రెడెన్షియల్స్ ఫిల్ చేసి లాగిన్ అవ్వాలి. నేను లాగిన్ క్రెడెన్షియల్స్ ఫిల్ చేసి లాగిన్ అవుతున్నాను. లాగిన్ క్రెడెన్షియల్స్ ఫిల్ చేసి క్యాప్చాని ఫిల్ చేసి లాగిన్ అవుతున్నాను. లాగిన్ అయినప్పుడు మనకు హోమ్ పేజ్ ఈ విధంగా udise plus home page ఈ విధంగా ఓపెన్ అవుతుంది. Current academic year 2024-25, go to 2024-25 ఇక్కడ క్లిక్ చేయాలి. ఇక్కడ కూడా అటెన్షన్ ఇచ్చారు చూడండి. Academic year 2024-25 has started. Please initiate any student related tasks accordingly. Users are advised to finish their progression activity 2023-24. To initiate the progression activity, please navigate to the current academic year 2024-25 tab, then click on the progression activity button located in the left menu bar. ఇక్కడ 2023-24కి సంబంధించి ప్రోగ్రెషన్ అయిపోయింది. ఇప్పుడు 24-25 చేయాలి కాబట్టి దీని మీద క్లిక్ చేసుకోవాలి. ఈ ట్యాబ్ మీద 24-25 మీద క్లిక్ చేసినప్పుడు ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ స్కూల్ ఇన్ఫర్మేషన్ వస్తుంది. దీన్ని ఒకసారి క్లోజ్ చేసుకోండి. ఇక్కడ స్టూడెంట్ డీటెయిల్స్ గ్రేడ్ వైజ్ చూసినట్లయితే, అంటే ఇక్కడ క్లాసెస్ అండ్ గ్రేడ్ అంటారు చూడండి, క్లాస్ కానీ గ్రేడ్ కానీ ఇవన్నీ చూసినట్లయితే మనకి జీరోస్ కనిపిస్తాయి. దీన్ని మనం ఏం చేయాలంటే ప్రోగ్రెషన్లో తెచ్చుకోవాలి. ఇప్పుడు లెఫ్ట్ సైడ్ ఉన్నది ప్రోగ్రెషన్ చూడండి, ఇంకా ప్రోగ్రెషన్ యాక్టివిటీ అన్నది. ఈ ప్రోగ్రెషన్ యాక్టివిటీ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసి ఇప్పుడు మన స్టూడెంట్స్ని ప్రోగ్రెషన్ చేయాలి. ఈ ప్రోగ్రెషన్ మాడ్యూల్లో గో మీద క్లిక్ చేయండి. ఒకసారి ఇక్కడ గో మీద క్లిక్ చేయాలి. గో మీద క్లిక్ చేసినప్పుడు మనకి పేజ్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. డేటా ఏమీ లేదు. కానీ ఇక్కడ చూడండి, లెఫ్ట్ టాప్ కార్నర్లో చూసినట్లయితే సెలెక్ట్ క్లాస్ ఉంటుంది. ఇక్కడ క్లాస్ని సెలెక్ట్ చేసుకోవాలి. మీ పాఠశాలలో ఉండే క్లాసెస్ అన్నీ కూడా ఇక్కడ డిస్ప్లే అవుతాయి. మీ క్లాస్ని సెలెక్ట్ చేసుకోవాలి. అదేవిధంగా సెక్షన్ని సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకుని గో మీద క్లిక్ చేసినప్పుడు మనకి డేటా ఈ విధంగా ఓపెన్ అవుతుంది. మీ పాఠశాలలో 23-24లో చదివిన విద్యార్థుల వివరాలన్నీ వస్తాయి. వీళ్ళని మనం ఇప్పుడు ప్రోగ్రెషన్ చేయాలి. ఈ స్టూడెంట్స్ని మనం ఐడెంటిఫై చేయడానికి ఇక్కడ పెన్ నెంబర్ ఉంటుంది, పర్మనెంట్ ఎడ్యుకేషన్ నెంబర్. ఈ పెన్ నెంబర్ ఏ విధంగా ఐడెంటిఫై చేయాలి అనేది కూడా నా యొక్క ఛానల్లో ప్రత్యేకంగా వీడియో చేసి ఉన్నది. మీకు పెన్ నెంబర్ తెలియకపోతే దాన్ని బట్టి మీరు పెన్ నెంబర్ని ఐడెంటిఫై చేయొచ్చు.
కానీ ఇక్కడ ఉండే స్టూడెంట్స్ అందరికి కూడా పెన్ నెంబర్ డిస్ప్లే అవుతుంది చూడండి, పర్మనెంట్ ఎడ్యుకేషన్ నెంబరు. అదేవిధంగా స్టేట్ కోడ్ ఇక్కడ నన్ను ఉంది, స్టేట్ కోడ్ తర్వాత డెవలప్ బిల్డప్ అవుతుంది. ఇక్కడ స్టూడెంట్ యొక్క బేసిక్ డీటెయిల్స్ ఉంటాయి. ఈ స్టూడెంట్స్ అందరినీ ఐడెంటిఫై చేసుకోవాలి. ఇక ప్రోగ్రెషన్ స్టేటస్ చూసినట్టు 23-24లో వీళ్ళని మనం ఏం చేసాం, లాస్ట్ ఇయర్లో ప్రమోట్ చేసామా, not పాస్డా, ప్రమోటెడ్ వితౌట్ ఎగ్జామినేషన్సా, డిస్కంటిన్యూడ్ బిఫోర్ ఎగ్జామినేషన్సా, రిపీటెడ్ బై చాయిసా, ఏం చేసాం అనేది మనం ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. ప్రమోట్ చేసింటే ప్రమోట్. అదేవిధంగా 23-24లో వాళ్ళకి ఎన్ని మార్కులు వచ్చినాయి, మార్కులు ఎంటర్ చేయాలి. అలాగే number of days school attended, ఎన్ని రోజులు అటెండ్ అయ్యాడో ఇక్కడ అటెండెన్స్ వేయాలి, టోటల్ అటెండెన్స్. అదేవిధంగా స్కూలింగ్ స్టేటస్ 24-25లో ఏంటి చూసినట్లయితే studying in the same school, ఒకవేళ టీసీ తీసుకుని వెళ్ళిపోతే లెఫ్ట్ విత్ the TC ఈ లేదా వితౌట్ టీసీతో వెళ్ళిపోయాడు అనేది ఇక్కడ మనం సెలెక్ట్. ఇదే స్కూల్లో చదువుతున్నట్టుకోండి ఇది సెలెక్ట్ చేసుకుంటాం, టీసీ తీసుకు వెళ్ళిపోతే ఇది సెలెక్ట్ చేసుకుంటాం. ఇక్కడ ఇదే స్కూల్లో చదువుతుంటే సేమ్ స్కూల్ అని ఇక్కడ మనం ఎప్పుడైతే సెలెక్ట్ చేసుకుంటామో ఇక్కడ క్లాస్ 4 సెక్షన్ ఏ సెక్షన్లో వేసామో మనం ఐడెంటిఫై చేయాలి. ఇలా అంటే ఇక్కడ చూడండి, మనం సెలెక్ట్ చేసుకున్నది లాస్ట్ ఇయర్ థర్డ్ క్లాస్ చదివాడు కాబట్టి ఆ స్టూడెంట్స్ ఇక్కడ డిస్ప్లే అవుతారు. ఈ అకాడమిక్ ఇయర్లో ఇక్కడ ఫోర్త్లోకి వస్తారు కాబట్టి ఫోర్త్ మనం ఇక్కడ studying in the same class అయితే ఇక్కడ వేసుకుంటాం. ఒకవేళ వేరే క్లాస్ వేరే స్కూల్కి వెళ్ళిపోయారా అది ఇప్పుడు ఇది సెలెక్ట్ చేసుకుంటే ఇది డిజేబుల్ అవుతుంది. ఈ విధంగా ఇవన్నీ ఈ ఫీల్డ్స్ అన్ని ఫిల్ చేసి అప్డేట్ మీద క్లిక్ చేసినట్టయితే ఇది గ్రీన్ కలర్లో చేంజ్ అవుతుంది. ఈ విధంగా ఇవన్నీ కూడా ఈ క్లాస్లో ఉండే స్టూడెంట్స్ అందరినీ కూడా మనం ప్రోగ్రెషన్ చేసుకుని ఫైనలైజ్ మీద క్లిక్ చేసినట్టయితే అప్పుడు మీకు ఇక్కడ స్కూల్ డాష్ బోర్డులో ఆ క్లాస్కు సంబంధించిన బాయ్స్ గర్ల్స్ ఎంతమంది ఉన్నారో అవన్నీ కూడా సెక్షన్ వారీగా కనిపించడం జరుగుతుంది. ఈ విధంగా ముందుగా మనం ప్రోగ్రెషన్ యాక్టివిటీ చేసుకుని ఈ అకాడమిక్ ఇయర్లో ఈ స్టూడెంట్స్ అందరినీ కూడా మనం డంప్ చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అదేవిధంగా ఇంకొక పాఠశాల నుంచి వచ్చినప్పుడు ఇంపోర్ట్ మోడ్, ఎవరైనా మనకు లేనిది ఇంపోర్ట్ మోడ్ ద్వారా మనం ఇంపోర్ట్ చేసుకోవాలి. విత్ ఇన్ స్టేట్ అయితే ఇది డ్రాప్ బాక్స్లో, అంటే మన పరిధిలో ఉండేవాళ్ళని డ్రాప్ బాక్స్లో పెడతారు. ఆ డ్రాప్ బాక్స్లో ఉండేవాళ్ళని ఇక్కడ మనం సెలెక్ట్ చేసుకుని ఉంటుంది. ఇవన్నీ ఎలా చేయాలనేది నెక్స్ట్ ఇంకొక వీడియోలో మీకు ప్రజెంట్ చేస్తున్నాను. దాని ద్వారా మీరు ఇది చాలా ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు. ఇక ట్రాన్స్ఫర్ సర్టిఫికేట్ మాడ్యూల్స్ ఇక్కడ నెక్స్ట్ రావడం జరుగుతుంది. ఎవరికైనా ట్రాన్స్ఫర్ సర్టిఫికేట్ ఇవ్వాలని వాళ్ళని కానీ జాయిన్ చేసుకోవాలని ఇవ్వాలన్నా సరే ఇక్కడ ఈ ట్రాన్స్ఫర్ సర్టిఫికేట్ మాడ్యూల్ రావాలి. చూడండి, left school already with TC, టీసీతో విడిచిపెట్టిపోతే వాళ్ళు ఈ విధంగా. అలాగే ఇష్యూ న్యూ టీసీ, న్యూ టీసీ ఇచ్చేటప్పుడు ఏది మేక్ డ్రాప్ అవుట్ ఏ విధంగా మనం పెట్టాలి. ఇది మనం చేయాలంటే తప్పనిసరిగా స్టూడెంట్ యొక్క పెన్ నెంబరు మనకి తెలిసి ఉండాలి. Drop box inactive students list మీద కనిపిస్తే వేరే స్కూల్ స్టూడెంట్స్ మన ఈ డ్రాప్ బాక్స్లో కనిపిస్తారు. వాళ్ళని మనం డంప్ చేసుకోవచ్చు, ఇంపోర్ట్ చేసుకోవచ్చు. దీని మీద క్లిక్ చేశారనుకోండి, ఆ స్కూల్ యొక్క యూడైస్ కోడ్ కొట్టి మనం డంప్ చేసుకోవచ్చు ఈ విధంగా. ఇది ఇంపోర్ట్ మాడ్యూల్లో మనకి డ్రాప్ బాక్స్ ఇన్యాక్టివ్ స్టూడెంట్స్ లిస్ట్లో మనకి కనిపించడం జరుగుతుంది. అలాగే విత్ ఇన్ స్టేట్ అయితే ఏ విధంగా వచ్చారని ఒకసారి సమ్మరీ మనకి కనిపించడం జరుగుతుంది. అదేవిధంగా ట్రాన్స్ఫర్ సర్టిఫికేట్ ఏ విధంగా ఇచ్చుకోవాలి, డ్రాప్ బాక్స్లో ఏ విధంగా ఇవ్వాలి అనేది నేను ఇప్పుడు మీకు వివరించి చెప్పాను. నేను ఇప్పుడు మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఇక ఇన్యాక్టివ్ స్టూడెంట్ మాడ్యూల్, ఈ inactive student module చూడండి, with pen number, without pen number. Pen number అంటే వీటికి ఉంటుంది. ఇది గుర్తుపెట్టుకోండి, పెన్ నెంబర్ అంటే ఇక్కడ udise plus వచ్చేసరికి పెన్ నెంబర్ అంటారు. అదే మనం చైల్డ్ ఇన్ఫోలో అయితే స్టూడెంట్ ఐడి అని మనం 10 డిజిట్స్ ఉంటుంది. ఇక్కడ పెన్ నెంబర్ కింద అంటే ఇది మొత్తం సెంట్రల్ వైడ్గా అంటే కంట్రీ వైడ్గా ఉండే నెంబర్ అన్నమాట, పర్మనెంట్ ఎడ్యుకేషన్ నెంబర్ ఇది. ఈ విధంగా మనం ఈ ప్రోగ్రెషన్ యాక్టివిటీ కంప్లీట్ చేస్తే కానీ మన స్కూల్ డాష్ బోర్డులోకి ఈ స్టూడెంట్స్ అందరూ రారు. అడ్మిషన్స్ ఈ విధంగా ముఖ్యంగా ఫస్ట్ మనం చేయవలసిన స్టెప్ ఇది అనమాట. Okay my dear students, my dear teachers, నేను ఈ ప్రోగ్రెషన్ యాక్టివిటీ మీకు బాగా చెప్పానని అనుకుంటున్నాను. నెక్స్ట్ దీంట్లో వచ్చే మాడ్యూల్స్ అన్నీ కూడా one by one, one by one videos రూపంలో మీకు అందించడం జరుగుతుంది. కాబట్టి నా ఛానల్ని ఫాలో చేసినట్లయితే ఎక్కడా కూడా ఏ మాడ్యూల్ కూడా ఇన్కంప్లీట్గా లేకుండా మీరు సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేస్తారని నేను అనుకుంటున్నాను. My dear teachers, నా వీడియో నా ఈ ఛానల్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మన ఫ్రెండ్స్ అందరూ కూడా షేర్ చేయండి. నా ఛానల్ ఇప్పటివరకు కూడా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నెక్స్ట్ వీడియోలో నెక్స్ట్ అప్డేట్తో మరలా కలుద్దాం. అంతవరకు బాయ్.